యమపురికి వెళ్లే దారిలో Vaitarani నది ఒడ్డున ఎదురు చూసే వాళ్ళ చివరి శరణం
You got something?
Boss, very strange website boss.
ఈ వలయం.
ఇంటర్నెట్లో ఇలాంటివి కొన్ని వేల వెబ్సైట్స్లు ఉన్నాయి. ఇన్ఫాక్ట్ RDX తయారు చేసేందుకు కూడా వెబ్సైట్స్ ఉన్నాయిగా.
లేదు బాస్, ఈ విజువల్స్ చూడండి, ఇదేదో నరకంలా ఉంది.
నేరము,
గంధపు చెట్లు నరకటం,
నేరస్తుడి పేరు,
వీరప్పన్,
గుర్తులు.
పెద్ద మీసాలు.
బాధపడద్దు, అందరూ గరుడ పురాణంలో ఉన్న విధంగా శిక్షించబడతారు.
<laughs> This is Garuda Puranam.
Exactly sir, నాకెందుకు ఇతనేనని doubt.
It's very very hot. Good work Anandarao, good clue. అతను ట్రేస్ చేయగలవా?
బాస్, ట్రేస్ చేయాల్సిన అవసరమే లేదు. ఇటు చూడండి, తనే స్వయంగా వస్తున్నాడు. వచ్చే ఆదివారం నెహ్రూ స్టేడియంలో బాస్.
సార్, మిమ్మల్ని చూడటానికి రామం గారు అటు వచ్చారు.
రామా, రామా, నా కోసం ఇక్కడికి రావద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను? ఇప్పుడు అంత అర్జెంట్ పని ఏంటి?
సంగీత అకాడమీలో నీకు ఎవరైనా తెలిసే ఉంటారా?
సెక్రటరీ తెలుసు. ఎందుకు?
ఏంలా ఈ సీజన్లో పాడాలని నందిని ఆశపడుతోంది.
నువ్వు ఒట్టి వెర్రివాళ్ళ ఉన్నావు కదరా, తనకి నువ్వు ఇష్టం లేదని తెలుసు కదా, ఇంకా ఎందుకు తన గురించి ఆలోచిస్తావు?
నన్ను తను ఇష్టపడకున్నా పర్వాలేదు, నేను తనని ద్వేషించలేను.
చప్పుడు ఫిగర్ రాది, ఇలాంటి వాళ్ళని నెత్తి మీదకి ఎక్కించుకోకూడదురా.
ఇష్టం లేకపోతే వదిలే, ఇలా మాత్రం మాట్లాడకు.
రే ఆగాకు, వెంటనే వైలెన్ తీస్తావే. తన కోసం కాదురా, నీ కోసం చేస్తాను.
ఈ సంవత్సరం మహా టైట్ షెడ్యూల్ సార్. ఎన్ఆర్ఐలే వచ్చి రోజు అడిగి పెడుతూ ఉంటే కాలిఫోర్నియా నుంచి వచ్చినా నిన్న నుంచి పడిగాపులు కాస్తున్నారు చూడండి. సరే సరే.
Yeah, cool.
మిస్టర్ నారాయణ, ఎంపీ మూర్తి గారు పంపారు.
ఎంపీ గారు పంపారా? ఇది ముందే చెప్పొచ్చు కదా సార్.
విజయశ్రీ పాడమ్మా.
వరవీణా మృదుపాణి వనరుహలోచన బంబరవేణి సురనుత కళ్యాణ.
అమ్మా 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 అమ్మా, అడే ఎంత శ్రావ్యమైన గాత్రము. ఎంపీ గారి క్యాండిడేట్ కదా, ఇంకా మీరు పాడు వినిపించాలా? ఈవినింగ్ ప్రైమ్ టైంలో ఉండేలా చేస్తా.
సంతోషం,
ప్రోగ్రామ్ కన్ఫర్మ్డ్ అని ఎంపీ గారికి చెప్పండి. విజయశ్రీని నేను చూసుకుంటాను, నా పద్మశ్రీని ఆయన కొంచెం చూసుకోమనండి.
Many thanks.
సంతోషం.
How about me, Narayan?
Next season Shyam.
Shit, you are stink.
నువ్వెవరయ్యా?
నా పేరు రామానుజం, పామర్తి శ్రీనివాసులు గారి మనవణ్ణి.
పామర్తి వారిది ఆకాలం, ఇప్పుడు చీమకుర్తి మాణిక్యం అని పాడుతున్నాడు. చెప్పండి.
పోలీస్ డిపార్ట్మెంట్లో చారి పంపించారు.
ఈ చారికి వేరే పనేం లేదనుకుంటాను. ఏమిటి విషయం?
నందిని అని నాకు కావలసిన అమ్మాయి దివ్యంగా పాడుతుంది.
న్యాయమూర్తులు గవర్నర్ల సమక్షంలో కచేరీ ఇచ్చిందా?
త్యాగరాజ ఉత్సవాల్లో ప్రతి సంవత్సరం పాడుతుంది సార్.
ఎంపీ మినిస్టర్ సిఫార్సు ఏదైనా ఉందా?
అర్హత ఉంది సార్.
ఒక్క ఛాన్స్ ఇవ్వండి సార్.
ఛాన్స్ లేదమ్మా, ఇప్పుడే ఎంపీ సిఫార్సులో కష్టపడి ఒక అమ్మాయికి స్లాట్ ఇచ్చా. ఇక వచ్చే సంవత్సరమే. పో పో, don't waste my time.
Sir Chari పంపించండి సార్.
చారీ లేదు, పూరి లేదు, వెళ్ళవయ్యా.
Sir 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 please sir, లేదు సార్, ఒక్కసారి క్యాసెట్ వినండి సార్. నందిని తన దగ్గర పాటలు నేర్చుకున్న పిల్లలు అందరూ కలిసి తిరుపతి పాడారు.
ఏమయ్యా, ఛాన్స్ లేదని నీకు అప్పుడే చెప్పాను కదా, పదే పదే అడిగి నా ప్రాణం తీస్తావేంటి?
అద్భుతంగా ఉంటుంది సార్, రోజంతా వినాలనిపిస్తుంది సార్.
నీ అబ్బరే,
ఇదేమిటి ఉన్నట్టుండి భూతి పంచాంగం మొదలెట్టావు? ఇది సంగీత సరస్వతులు కొలువు తీరే పవిత్ర స్థలం. బ్రాహ్మణ పుట్టుకు పుట్టి
అర్హతున్న వాళ్ళకి ఎందుకనరా మీరు ఛాన్స్ ఇవ్వరు? నీలాంటి వాళ్ళేరా ఈ దేశానికి చీడ పురుగు. పాటకి సిఫార్సు, చదువుకి సిఫార్సు, పనికి సిఫార్సు, ఆటలకి సిఫార్సు. మావ బావ బంధువులని దద్దమ్మని సెలెక్ట్ చేయడం వల్లే అన్ని శాఖలలో మనం వెనకబడిపోతున్నాం. క్రికెట్, హాకీ, టెన్నిస్ లో ఎక్కడికి వెళ్ళినా మనం దెబ్బతిని వస్తున్నాం. 100 కోట్ల మంది ఉన్న ఈ దేశంలో ఒక ఒలింపిక్ మెడల్ సాధించడానికి మొక్కుతున్నాం.
ఏమిటి ఏమిటి జుట్టు వరపోసుకుని నువ్వు బెదిరించేస్తే భయపడతాను అనుకున్నావా? ఐజీ ఈ సభ లైఫ్ మెంబర్. హలో, అయ్యో నా పని చెట్టు
నీలాంటి వాళ్ళకి శూలదండన వేరా కరెక్టు.
అంటే ఏమిటి?
నరకంలో విధించాల్సిన శిక్షని ఈ నగరంలో విధిస్తున్నాను.
అయ్యో ఇదెందుకు కుంది?
ఇదే నీ పాలిటి శూలం.
అయ్యో నాకు మూలశంక, నీ నందినో గిందినో ఈ హాల్లోనే నీకు. అయ్యో కచేరీ కన్ఫర్మ్డ్.
రెడీ అయ్యారా అందరూ?
ఓకే, ఇక నువ్వు వెళ్ళు.
రండి, ఇప్పటికే ఆలస్యం అయింది.
నువ్వురా.
హలో అసెంబ్లీ అంకుల్, రండి కూర్చోండి. ఎమ్మెల్యే ఆంటీ రాలేదా?
రాజీవ్ పల్లిపాటుకెళ్ళింది.
ఆంటీ కూడానా? ఆవిడది పూటకో బాట బాటకో మాట.
Hey, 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 what's it, buddy?
Sir
Me? I'm Remo, the ramp walk model, Nandini's boyfriend.
Boy friend ball friend ఓసారి లేవండి.
Why?
లేవండి.
Why? Hey, oh!
వీళ్ళు లాస్ట్ రోజులు కూర్చో. ఎందుకు రైలు ఇంకోటి ఫిగర్ అని కలపడతారు రాస్కల్స్.
చాలా సంతోషంగా ఉంది చారి. నాకు ఇంత గొప్ప ఛాన్స్ దొరుకుతుందని నేను ఊహించలేదు. రామం చాలా కష్టపడ్డాడని విన్నాను. రామం ఎక్కడా?
ఏ మొహం పెట్టుకొస్తాడు? అదిగో వాడు వచ్చాడుగా. వీడెక్కడో ఏదో మూల కూర్చుని ఏడుస్తూ ఉంటాడు.
Hey, Nandi! Wow!
ఇలా స్టైల్గా ఫోర్స్ కొట్టే వాళ్ళనైతే మీరు ప్రేమిస్తారు. ఒకటి సిన్సియర్గా ఉంటే కష్టంగా ఉంటుంది కదా, పర్ఫెక్ట్గా ఉంటే ఇష్టం ఉండదు కదా, క్యారెక్టర్ ఉంటే బోర్ కొడుతుంది కదా. రామం గోల్డ్ నందిని, కల్మషం లేని బంగారం. అందుకే ఈ మాయలోకంలో ఇమ్మలేకపోతున్నాడు.
వెళ్ళి రమోన్ రమను.
ఇంత చెప్పినా వాణ్ణే రమ్మంటున్నా.
Hey, Nandi! Wow! Are we gotta do the yo?
Be serious Remo, కొంచెం మాట్లాడాలి, కూర్చో.
Okay. Yeah, tell me.
ఇంకెప్పుడు నన్ను చూడటానికి రాకు రెమో.
What?
నేను నిన్ను ప్రేమించలా.
What's wrong with you? Why?
నువ్వు నిజం కాదు రెమో, అబద్ధం.
What you mean?
నువ్వు ఇంకొకరి కలకి మేకప్ వేసుకొచ్చావు. నేను నిజాన్ని ప్రేమిస్తున్నాను.
ఎవరు?
చెప్తాను,
Hey, hey, my glasses! What?
వెళ్ళి ఈ డ్రెస్ వేసుకురా.
Oh. What now? Hey, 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 Nandini! You mean Ramam? Rama నన్ను లవ్ చేస్తున్నది.
ఎస్, రామవే నిజం, నువ్వు అబద్ధం రెమో. ఇంకెప్పుడు నాకోసం రాకు, వెళ్ళు.
What? Nandi, this is not fair! You can't do this to me. I'm crazy about you. I'm hurting inside. I can't take this. నేను తట్టుకోలేకపోతున్నాను. This is killing me. Nandini, అయ్యో టైం అవుతుంది, ఇంకా మొదలెట్లేదా? ఎక్కడి నీ వుడ్బి వచ్చారా?
ఇకెప్పటికీ తిరిగి రాడు రామో.
అయ్యయ్యో, వివాహం
అది నీతోనే రామో.
ఏమిటి నువ్వనేది?
నేను నిన్నెంతగానో బాధ పెట్టాను, నన్ను క్షమించు రాము.
అంత పెద్ద మాట అనకు లేనందిని.
నీ చేతులతో తాకి లేవతీస్తేనే నన్ను క్షమించినట్టు అర్థం.
అయ్యో, ఏమిటిది నందిని? అయ్యో నందిని, నాకు ఏదేదో అవుతుంది. నరాలు చింపులు లాగేస్తున్నాయి. వన్ బాత్రూమ్ వచ్చేలాగుంది. ఇదంతా పెళ్ళైన తర్వాత ఎవరైనా వస్తారేమో.
ఏంటి రెడీయా? సారీ, వేరే రూమ్కి వచ్చాను. అమ్మ రామా, ఈ పిల్లి పాలేం తాగుతుంది అనుకున్నాను రా, బీరే తాగావు కదరా. అయ్యమ్మో, దీన్ని నమ్మలేకపోతున్నాను రోయ్.